నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోకు బుధవారం మండల కేంద్రమైన కొల్చారం గ్రామ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ రాజాగౌడ్ మాట్లాడుతూ మాజీ కలెక్టర్, విద్యావేత్త అయిన బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి ఎండుగుల కృష్ణ, మాజీ సర్పంచ్ కె రాజగౌడ్, ముత్యం ప్రవీణ్, భద్ర, ఎర్రుల శ్రీను, పండరి వెంకటేశు, నింగోళ్ల చెన్నయ్య, జులకంటి సంగమేశ్వర్, లంబాడి శ్రీను, చిన్నరాములు, ఆశనగారి అంజయ్య, పట్లూరి నరసింహులు, గంధం కృష్ణ, వడ్డి వెంకటయ్య, అశోక్, సాయిలు, బాలయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ బస్సు యాత్ర సందర్భంగా మేము కొల్చారం విలేజ్ నుంచి మేము అత్యధికంగా టీఆర్ఎస్ నాయకులము తరలి వెళ్తున్నాము. కేసీఆర్ నాయకత్వంలో ఎంపీ వెంకట్రామరెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొంది మన జిల్లాకే మంచి పేరు తీసుకు విధంగా చేసే వెంకట్రామరెడ్డిని ఐఏఎస్ కాబట్టి అతను అన్ని విధాలుగా తెలిసిన వ్యక్తి. అతనిని మేము భారీ మెజార్టీతో మరి మెదక్ జిల్లాలో ఎంపీ ఖచ్చితంగా గెలిచి తీరుతాడు. దానికి మద్దతుగా ఈరోజు కేసీఆర్ వస్తున్న సందర్భంగా మేము నర్సాపూర్ నియోజకవర్గానికి మా కొల్చారం గ్రామ ప్రజలందరము, టీఆర్ఎస్ నాయకులు అందరము మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. జై తెలంగాణ!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
కారు గుర్తుకే! కారు గుర్తుకే!
నాయకత్వం! సుందారెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!